హాయ్ అండి, mithosneham మీ కళ్యాణి. ఈరోజు నేను దొండకాయ పకోడీ fry చేస్తున్నానండి. ఇది ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి ఈ టైప్లో ప్రిపేర్ చేస్తారు. నేను అదే విధంగా చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీరు రాకపోతే ట్రై చేయండి. దీని ప్రాసెస్ చెప్తాను. ముందుగా దొండకాయలు నీట్గా వాష్ చేసుకొని సన్నంగా తరుక్కోవాలండి. అందులో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి, కొంచెం కారము, పసుపు, ఉప్పు, సోడా కారం, శనగ పలుకులు వేసి నేను బాగా లైట్ లైట్గా వాటర్ వేసుకొని పొడి పొడిగా కలిపానండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే పలచన అయిపోతుంది కదా. లైట్గా వేస్తున్నాను, వాటరు కలుపుతున్నాను. ఆయిల్ వేడెక్కిందండి, ఇప్పుడు వేస్తున్నాను అందులో. చాలా బాగుంటుందండి, ఇలాగా ప్రిపేర్ చేయండి. చూసారా, అవి బాగా వేగిపోతే తేలిపోతాయండి, లైట్ తేలిగ్గా అయిపోతాయి, లైట్ వెయిట్లా అయిపోతాయి. ఇది శనగపిండి బియ్యం పిండి కలిపానండి. కారం పూసలా వేసాను ఆయిల్లో. చూసారా, మొత్తం అన్నీ కంబైన్ చేశాను. చాలా బాగుంటుందండి అసలు దొండకాయ fry అంటే ఇంకా పెళ్ళిలో తిన్నట్టే ఉంటుందండి మనకి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. Okay, bye.